ఎడ్యుకేషనల్ అప్లికేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ కూడా వచ్చాడు మెడికల్ షాపా లుక్ ఏంట్రా ఏదో భాషా బిల్డప్ ఉన్నట్టు ఆగ్రా ఆగ్రా ఆగన్నావా లాగన్నావా అనుకున్నాను రే నువ్వు రేపటి నుంచి ఫార్మల్స్ లో కనిపించా ఓకేనా బ్రో అలేఖ్య వీడిని సహజ దగ్గరికి వెళ్ళమంది సహజ దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నా నువ్వు చెప్పలేవా నేను వాళ్ళకి అదే చెప్పాను సార్ కానీ వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఎవరి పదండి చూడ్డానికి బాగున్నావు కదా సహజ అనేసరికి పొజిటివ్ గా ఫీల్ అయిపోతున్నాడు నిజంగా అంత అందంగా ఉన్నా సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్ లో వస్తాను సరే నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజం కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగో నా నెక్కర్లాగా అంటావు ఒకసారి అలాగేనా సహజం ఏంటి షో సార్ అటు కదా నా వైపు చూడు నా వైపు చూడాలి

डोलो जिंकोवेट आपके कंपनी नेम्स ड्रग इन फॉर्मूला गुरिंचे में न तल्सा दे लेके का देख रोड कोचों रण्डी इरोंडु कंपनी सा टैबलेट्स खाओ आसानी के में तल्सो राई అండి నాలుగు రోజుల నుంచి అమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదమ్ అనయా థర్టీ ఎమ్మెల్ పేగలు ఫిఫ్టీ ఎమ్మెల్పోతే సరిపోతుంది కదా ఈ సీన్ గడి వద్దు అంటాడేంటి నువ్వు చెప్పనీ సరేనా సరే ల్కోహల్ ఇథైల్ ఆల్కహాల్ మిథైల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్గా చెప్పు నేనా ఓకే ఇది పరగడుతున్నా ఇది పడుకునే ముందు ఇది పొడుకున్న తర్వాత ఉంటా పడుకున్నాక అలాగే వేసుకుంటా మీ ఆయనేమన్నమ్మా నేనే వేసుకుంటా అలా ఏదో నువ్వు వందలు చేస్తుంటారు బాబు పొద్దున కల బతకూడదా పదా పోరేయ్ ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్గా ఉంది కానీ ఒక్కొక్కటి దైద్యం ఇంటి ఉండే మామూలుగా సెల్ఫెక్ట్ రాట్లేదురా నా జీవితం సరిపడే దైద్యం అంతా ఇక్కడే ఉందిరా నేను ఇక్కడే ఉండిపోతాడా ఆ ఉండిపోము మరి ఇంకేం చేస్తాం మరి యారో ఏడుతున్నావు ఈ ఎగ్జామ్ పోయింది ఎవరం సార్ ఏంటో పొద్దున సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మందగాని ఊరు నోరు జారినా చేయి జారినా పరుగు పోద్ది ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది కరా నువ్వేనా ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎక్ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడడం అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్ద అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నా కూడా అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టిలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే తను తది మెళ్ళ ఆరకాసు గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చిన్నేసిన రాకుండా నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతది ఆపుకుంటున్నావు కదా డబ్బులు సారీ పోయా మా ఊరను మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏ రే బిజినెస్ ఎలా ఉంది అదేం లేదు రూలే అడుగు అడుగున అవరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊర్లో భయ్య వేరేవన్నీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్ లో ఉంటుంది అవును బయ్యా థ్యాంక్స్ పొద్దు నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పడుకో ఇక్కడ సహజ ఒక అమ్మాయి చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత బట్టలు వేస్తుంది తన తన కదా బాబాయ్ రోజు బండి మీద దింపుతాడు అదే ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్ హలో హాయ్ అక్కడే కూర్చో నైట్ అక్కడ నీకేం పని ఓ నేను రాత్రి డ్రగ్స్ గురించి ఏదో చిన్న డౌట్ ఉంటే వచ్చాను అచ్చా నేను అలిఖ్యా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చామేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు నాకు మాయా నన్ను కదా ఇది ఓ నలభై ఏమైనా ఉన్నాయంట క్రెడిట్ కార్డు బిల్ కట్టాలి ఇలా కట్టి అలా ఇచ్చేస్తాను నా దగ్గర లేవు ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్యా అందులో హీరో తన స్పెరం అమ్ముకుని డబ్బులు సంపాదిస్తుంటాడు అలా మనకు కూడా ఇచ్చేద్దాం ఏమైనా పార్టీ ఉంటే చూడు బ్రో కమిషన్ ఇస్తాంలే చూడు బ్రో అసలే డబ్బులు చాలా టైట్ ఉన్నాయి ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోవడం కొడితే నాకెందుకు కూర అసలు నా గురించి తెలుసా ఫుల్ బాటిల్ ఎత్తనంటే దించకుండా తాగుతాను ఒకవేళ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే నా వెనకాల కుక్కలా తిరిగి ఎవరికి ఇవ్వను సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ నాకంటే ఎవడైనా గొప్ప దొరుకుతాడా చూడుబయ ఒకవేళ ఓకే అంటే రోడ్డు మీద తేనెమ్మిన టైం వేద్దాం డిస్టర్బ్ చేయకు నీకు దండ నేను పోతాను నాకు పని అది కాదు భయ ఏంది భయ్యా మీ వాడు

వీడు నేను సంతోషంగా అసలు తట్టుకోలేడు కన్నా ఫ్రెండ్ ఉప్మా తింటారా పోతున్న ఏం మా డాడీ చేశారు బాగుంటుంది ఓకే ఓ యూర్లో ఉంటున్నాయి హాస్టల్ ఎందుకండి మా ఇల్లు ఇక్కడ కాదు ఇక్కడి నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసేవాళ్ళు ఉంటారు వేరే పని మీద కాదు ఉప్మా ఇవ్వటానికే వచ్చారు వాటర్ పర్లేదండి మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా

భయ్యా అదేంటి భయ్య వెయిట్ అలా పెరిగిపోతుంది అన్న మిషన్ సరిగా పని చేయట్లేదేమో అన్న పని చేస్తున్నారా ఇంకా డౌట్స్ ఏమన్నా అంటే ఇప్పుడు మీ కోర్స్ అయిపోయాక హాస్పిటల్ కడతారు కదా పలానా చోట కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా ప్లేస్తో ఏం పని సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా ఫిక్స్రా అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందల గజాలు ఉంది కదరా అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాప్ హాస్పిటల్ కాంబినేషన్ మోల్ ఉండదురా ఏడవడం అరే ఏడవకరా బాబు కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్రే అన్నా లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్న పెట్టుకుంది కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందిరా ఏడవకరా అని చెప్తున్నానా మన ఊర్లో ఎవరికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది దరిద్రమంతా ముందు నీకే తెలియకపోతుంది చనా రక్తం పీల్చిందనమాట హ్యాపీ బ్లాక్ సారీ వేసుకోవచ్చు ఒకసారి ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెసిఫలైషన్ చేస్తారంట కదా మీరు కార్డియాలజీ